ఈరోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ గురుకులాల మీద, అదేవిధంగా విద్యా వ్యవస్థ మీద ప్రత్యేక దృష్టి సారించడం వల్ల ఇవాళ గురుకులాలకు అదేవిధంగా సంక్షేమ హాస్టల్స్కి ప్రభుత్వం మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం వల్ల విద్యార్థులు ఇవాళ ఈ సంవత్సరం విద్యా సంవత్సరంలో దాదాపు ఎక్కడ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో అడ్మిషన్స్ దొరకని పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల్లో విద్యార్థులు దరఖాస్తులు ఎంతమంది చేసుకున్నారో అంతమంది ఇవాళ వాళ్ళు ఎక్కడ కూడా సీటు రాకుంటే ఎక్కడ కూడా జాయిన్ కాని పరిస్థితి. అంటే మాకు ఇవాళన్నా రేపన్నా సీటు వస్తుందేమనే ఆశతో ఇవాళ విద్యార్థులు ఆ విద్యా సంస్థల, గురుకుల విద్యా సంస్థల సొసైటీలో వెంబడి తిరుగుతూ ఉన్నారు. మేము రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఇక్కడ తీసుకెళ్ళడానికి ఇవాళ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గిరిజన విద్యార్థులు మారుమూల ప్రాంతాల్లో ఇవాళ విద్యకు దూరమైంది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇవాళ గురుకులాలకు కార్పొరేట్ పాఠశాలల్లో, కళాశాలల కంటే, హాస్టల్స్ కంటే మెరుగ్గా ఇవాళ వాళ్లకు వసతి, అదేవిధంగా విద్య, అదేవిధంగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం వల్ల విద్యార్థుల తల్లిదండ్రులు ముఖ్యంగా ఈ పాఠశాలలోనే చదివించాలనే ఒక సంకల్పంతో ఇవాళ నిత్యము ఆయా పాఠశాలల ప్రిన్సిపాల్ చుట్టూ, ఆ విధంగా కళాశాలల చుట్టూ తిరగడం వల్ల విద్యార్థుల యొక్క సమయము ఇవాళ పూర్తిగా ఇదవుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ విద్యార్థుల యొక్క సమస్యల్ని దృష్టిలో ఉంచుకొని విద్యార్థులకు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ విద్యని అందించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఏ ఒక్క విద్యార్థి కూడా విద్యకు దూరం కాకూడదు. ఎందుకంటే ఒకసారి గిరిజనులు ఒకవేళ వసతులు బాగాలేవనో లేదంటే దూర భారమైందని చెప్పేసి ఒకవేళ విద్యార్థిని డ్రాప్ చేస్తే మళ్ళీ జీవితంలో వాళ్ళని చదివించరు. మళ్ళీ అక్కడే పనిలో పంపించడము లేదంటే ఇతర వ్యవసాయ రంగంలో మళ్ళించడము జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు, గిరిజన విద్యార్థులు ఇవాళ వాళ్ళ అక్షరాస్యత రేటు కూడా చాలా తక్కువ ఉంది. ప్రభుత్వం ముఖ్యంగా గిరిజనులను దృష్టిలో పెట్టుకొని ప్రత్యేక ఇంకా కావాల్సిన అంటే ఇంకా పాఠశాల సంఖ్యను పెంచాలి, అదేవిధంగా ఉన్న పాఠశాలలో సీట్ల సంఖ్యను పెంచాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఈరోజు గిరిజన గురుకుల విద్యా సంస్థల్లో సీట్లు పెంచాలనే ఉద్దేశంతో All India Tribal JAC Telangana రాష్ట్ర కమిటీ తరపున తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు గిరిజన ప్రాంతంలో ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎక్కువ ఉండే ప్రాంతాల్లో అక్కడ ఉండే వెసులుబాటుని పట్టి అక్కడ విద్యార్థులు నాణ్యమైన విద్యను అందించాలనే ఒక దృఢ సంకల్పంతో ప్రభుత్వం ఏదైతే కృషి చేస్తుందో, ఏదైతే కాస్మోటిక్ ఛార్జీలు పెంచడం, విద్యార్థులకు వసతి మంచిగా కల్పించడం, చాలా అద్భుతంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ కార్యక్రమం జరుగుతుందో, అప్పుడు అక్కడ స్థానికంగా ఉండే గిరిజనులు అక్కడ ఉండే గురుకులాలకు సంబంధించిన విద్యా సంస్థల్లో జాయిన్ అవ్వడానికి ఎక్కువగా విద్యార్థులు ఆసక్తి చూపుతున్న సందర్భం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. గత 2-3 సంవత్సరాలు క్రితం ఏదైతే గురుకులాలకు కనీసం పట్టించుకోలేని పరిస్థితి, ఇప్పుడు ఈ ప్రభుత్వం చాలా అద్భుతమైన పనులు చేస్తుంది. అక్కడ విద్యార్థులకు సకల సౌకర్యం కల్పిస్తుంది. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు మా పిల్లలు గురుకుల హాస్టల్లోనే చదవాలి అనే ఒక దృఢ సంకల్పం వారిలో కలిగింది. కాబట్టి 50% సీట్లు కనీసం పెంచి ప్రతి ఒక్క విద్యార్థికి అవకాశం కల్పించవలసిందిగా మేము ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్కి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత సంవత్సరం మనం గవర్నమెంట్ స్కూల్లో కనీసం చదవడానికి ఏ విద్యార్థి పోలేని పరిస్థితి, మూతపడిన పరిస్థితి చూసాం మనం గత ప్రభుత్వం. ఇప్పుడు అలా లేదు. ప్రతి విద్యార్థి గవర్నమెంట్ స్కూల్లోనే చదవాలి, గురుకుల విద్యా సంస్థల్లోనే చదవాలనే ఒక ఏదైతే వాళ్ళ సంకల్పం ఉందో అది ఖచ్చితంగా ప్రభుత్వం వారికి విధంగా వసతి కల్పించి వారికి అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రతి గురుకుల సంస్థలోనే ప్రతి ఒక్క గురుకుల పాఠశాలలో కనీసం ఒక స్కూల్కి ఒక క్లాస్కి 5 నుండి 10 సీట్లు పెంచి వారికి అవకాశం కల్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే గత ప్రభుత్వం అలా ఉన్నప్పుడు ఇప్పుడు ఛార్జీలు, కాస్మోటిక్ ఛార్జీలు పెంచడం, సన్న బియ్యం కంప్లీట్గా విద్యార్థులు మళ్ళీ నాణ్యమైన ఉపాధ్యాయులు ఒక ఉన్నత విద్యా సంస్థ ఉన్నతంగా చదివి వాళ్ళు ఎగ్జామ్స్లో పాస్ అయ్యి వారు ఒక మంచి నైపుణ్యంతో ఒక ఉపాధ్యాయులు ఒక పాఠశాలకు పోయినప్పుడు ఖచ్చితంగా విద్యార్థులు ఆ విధంగానే వాళ్ళు తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. అదే ప్రైవేట్ స్కూల్లో డిగ్రీ, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో ఉన్న సందర్భం చూస్తూ ఉన్నాం. ఒక గవర్నమెంట్ టీచర్కి ఉండవలసిన లక్షల మంది పోటీ పడతారు. అందులో ఒక ఇద్దరు ముగ్గురు సెలెక్ట్ అయ్యి గవర్నమెంట్ గురుకుల పాఠశాలకు పోతారు. వాళ్ళకు కరెక్ట్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ వాళ్ళే కదా. వాళ్ళకి బీఎడ్ చేసి వాళ్ళ లెసన్ ప్లాన్ తయారు చేసి వారు ఎగ్జామ్లో ఉత్తీర్ణులై ఒక పాఠశాలకు పోతున్నప్పుడు గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులు కూడా ఖచ్చితంగా మేము గురుకుల పాఠశాలలోనే చదవాలి అనే సంకల్పం వారిలో వచ్చినప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా మంచిగా చేస్తున్నట్టే కదా madam.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.